నీ కను పాపల ఊయలలో నే పసి పాపల పవళిస్తా, నీ కను పాపల ఊయలలో నే పసి పాపల పవళిస్తా, అనురాగం అనురాగమునే ఆలపించి నిన్ను లాలిస్తా, ఈనాటి ఈ బంధమే నాటిదో ఏనాడు పెనవేసి ముడివేసెనో. హలో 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 అండి, హలో అండి. ఇంత మంచి పాట ఈవిడ ఏ దేనికి ముడిపెట్టి పాడుతున్నది ఏంటి అంటే, ఈనాటి ఈ బంధం ఏనాటిదో, ఏనాడు ముడివేసి ఏదో పెనవేసినో ఏదో ఇవంతా ఉంది కదా. అయితేనండి ఇవన్నీ కూడాను సినిమాల్లో పాటలు పాడుకోవటానికి బాగుంటాయి, కానీ ప్రాక్టికాలిటీలోకి వచ్చినప్పుడు ఏంటంటే ఇదంతా కూడా అబద్ధాలు అనిపిస్తుందండి. ఏంటి అంటే ప్రేమ ఒక్కసారి అవుతుంది, ప్రేమ ఒక్కసారి జరుగుతుంది అంటారు, కానీ ప్రేమ అనేది ఒక బస్సు లాంటిది అంటాను నేను. బస్సు బస్ స్టాండ్లో నుంచుంటాం మనం, ఈ బస్సు తప్పిపోతుంది మనకి, ఇంకొక బస్సు వస్తుంది, ఆ బస్సు తప్పిపోతే ఇంకొక బస్సు వస్తుంది. అట్లాగూ ఒక ప్రేమ ఎఫైర్ తప్పిపోతే ఇంకొకటి వస్తుంది, ఇంకొకటి వస్తే ఇంకొకటి తప్పిపోతే దానిలో తప్పుడు ఉండొచ్చు, మంచివి ఉండొచ్చు అన్నమాట. కాబట్టి ఏంటంటే ఏదో పెద్ద పెళ్ళిళ్ళన్నీ కూడా స్వర్గాల్లో చేరిన చేరి ఉన్నాయి, స్వర్గాలే నిర్ణయిస్తాయి. ఈ పిచ్చి వాగుడంతా నాకంతా నాకు అసలు ఇష్టం లేదండి ఈ మాటలు. ఎందుకు చెబుతున్నానంటే కరిష్మా కపూరు, అభిషేక్ బచ్చన్ చాలా చక్కటి లవర్సు, చాలా చాలా బంగారు తల్లిలాగా ఉండేది అమ్మాయి. ఇప్పుడైతే పాడైపోయింది, కానీ చాలా పాడైపోయింది. రకరకాల మనోవ్యధలతో, రకరకాల అవమానాలతో, రకరకాల బాధలతో చాలా కృంగిపోయింది, కృంగి కృషించిపోయింది. మనసు ఎంత తల్లడిల్లింది అని చెప్పుకోవటానికి ఆ అమ్మాయి మొహం ఒక్కటే అన్నమాట. ఫే face is the index of ఇది అంటారు కదా, అట్లా ఆ ఫేస్ని చూస్తే అర్థమైపోతుంది అనమాట ఆ అమ్మాయి అసలు ఎంత షాటర్డ్గా అయిపోయిందో, ఎంత చెదిరిపోయింది అది అని. ఏంటి కారణం అంటే పెద్దవాళ్ళు ముదనష్టపాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే, పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకుంటారు, ప్రేమించుకున్నాం అంటారు, చచ్చిపోతూ ఉంటారు. పెళ్లి చేసుకుంటాం అంటే, పెళ్లి చేసుకుంటాం అన్నప్పుడు నోరు మూసుకుని ఒప్పుకోవచ్చు కదా, పిచ్చి పిచ్చి బిజినెస్లు అవన్నీ మాట్లాడతారు. కాబట్టి ఏంటంటే నైంటీ వన్ నుంచి అనుకుంటా అమ్మాయి ప్రేమ్ ఖైదీ ఎప్పుడు మొదలైందో మీరే ఆలోచించుకోండి, బహుశా నైంటీ వన్ అనుకుంటా. రామానాయుడు ఆ అమ్మాయిని ఇంట్రడ్యూస్ చేశాడు మొట్టమొదట. ఎందుకంటే అక్కడ హిందీ ఫిలిం ఫీల్డ్లో ఎవరు ఇంట్రడ్యూస్ చేయడానికి ముందుకు రాలే. ఎందుకంటే ఆ అమ్మాయి కపూర్, రాజ్ కపూర్ ఫ్యామిలీకి చెందింది కాబట్టి. అప్పటికే వాళ్ళని బబిత అంటే కరిష్మా కపూర్ తల్లిని ఆ ఇద్దరు కూతుళ్ళని వెలివేశారు వాళ్ళు, ఆ కుటుంబం వాళ్ళు. ఎందుకంటే వీళ్ళు చాలా ఎస్ట్రేంజ్డ్గా, అంటే ఏంటంటే భర్త బబిత అనే ఆవిడ కరిష్మా కపూర్ తల్లి పెద్ద యాక్ట్రెస్, నైన్టీన్ మూవీస్ చేసిన మంచి హిట్స్ ఇచ్చిందనమాట. అయితేనండి ఆవిడ రణధీర్ కపూర్ అంటే రాజ్ కపూర్ కొడుకుని పెళ్లి చేసుకుంది, రెండో కొడుకుని పెళ్లి చేసుకుంది. రాజ్ కపూర్ కొడుకు రెండో కొడుకునే అనుకుంటాను, మొదటివాడు పెద్ద కొడుకు అండి, రాజ్ కపూర్ పెద్ద కొడుకు, రెండో కొడుకు కొడుకు రాజ్ రా రాజ్ కపూర్. ఒక నిమిషం ఉండండి చెప్తాను. వే రణధీర్ కపూరు, రాజీవ్ కపూరు, ఈ రిషి కపూర్, వీళ్ళు వీళ్ళు ముగ్గురు కొడుకులు అనమాట ఆయనకి. అయితే అతను పెద్దగా హీరో మెటీరియల్ కాదు ఆ రణధీర్ కపూరు, అయినా పెళ్లి చేసుకుంది. ఎందుకు పెళ్లి చేసుకుంది బబిత అంటే అంటే కరిష్మా తల్లి చాలా మంచి ఫ్యామిలీలో వెళ్ళబోతున్నది, చాలా గొప్ప జరుగుతుంది అని ఆశపడి సెలబ్రిటీ స్టేటస్కి తన తన కుటుంబం అంతా చాలా గొప్పగా అయిపోతుంది అనే ఉద్దేశంతో ఎప్పుడైనా ఈవిడ బ్యాక్గ్రౌండ్, ఈవిడ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, ఇలా ఈవిడ తల్లి తండ్రి గురించి కూడా మాట్లాడుకుందాము, వివరాలు కొన్ని కొన్ని వివరాలు చెప్తాను. ఆల్రెడీ ఈవిడ ఈవిడ మీద చాలా వీడియోలు మనం చేసుకున్నాం. అయితేనండి ఆవిడ ఏం చెప్పిందంటే, ఆవిడ ఏం చేసిందంటే అప్పటికే వీళ్ళిద్దరు ప్రేమించుకునే నాటికి కరిష్మా అభి అభిషేక్ కపూరు అభిషేక్ బచ్చన్ పెళ్లి ప్రేమించుకునే నాటికి బాగా మంచి ఫామ్లో ఉన్నది కరిష్మా. అంటే ఏంటంటే వాళ్ళు నైంటీ నైంటీ సెవెన్ నుంచి ప్రేమించుకోవటం మొదలుపెట్టారు, నైంటీ సెవెన్ నుంచి. అయితే వీళ్ళ ప్రేమని పెద్దవాళ్ళు ఇద్దరు కూడా అంగీకరించారు, నిజంగానే మంచిదే. కానీ ఏంటంటే ఒక ఒక చిన్న అపశృతి జరిగింది. అమితాబ్ బచ్చన్ అరవయో బర్త్డేలో అక్టోబర్ అక్టోబర్ పదకొండో తారీఖు రెండు వే రెండు వేల రెండులో వీళ్ళకి ఎంగేజ్మెంట్ అయిందండి. ఎంగేజ్మెంట్ అయితే ఆ రోజున చాలా చాలా ధూమ్ధామ్గా చేశారు. చాలా హక్కున చే హక్కున చేర్చుకున్నది ఈవిడ జయబాదురి. జయబాదురి కూడా చక్కగా ఉన్నది అప్పటికి, అంటే ఇరవై ఇరవై రెండు ఏళ్ల క్రితం, ఇరవై మూడేళ్ల క్రితం మాట అనమాట నేను చెప్తున్నది. చాలా అందంగా ఉన్నారు జయబాదురి, బా జయబచ్చన్ బాగుంది. అసలు కరిష్మా కపూర్ అయితే కుందనపు బొమ్మలాగా ఉంది, చాలా అందంగా ఉంది అమ్మాయి, చక్కగా ఉంది, నిజంగా అమాయకంగానే ఉంది. తల్లి చెప్పిన తల్లి చెప్పు చేతల్లో ఉండి ఏదో చేసుకుంటూ ఉండేది. మళ్ళీ ఇంకొక వీడియో చేసుకుందాం తల్లి చెప్పు చేతలు ఇవన్నీ విషయాల గురించి. అయితేనండి సరే, అయిపోయింది, ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత ఆవిడ ఆవిడ మనసులో కొన్ని అనుమానాలు బయలుదేరినాయి. బబిత అంటే కరిష్మా తల్లి బబితలో అనుమానాలు, ఇదేంటి నేను చాలా మనసుపడి పెద్ద ఇంటి కొడుకు అని నేను పెళ్లి చేసుకున్నాను రణధీర్ కపూర్ని, కానీ అతనికి కెరీర్ లేదు, పాడు లేదు, సర్వనాశనం అయిపోయింది, అసలు అతను ఎప్పుడు కూడా పైకి రాలేదు, పిల్లలు బాగోగులు కూడా చూసుకోవటానికి కూడా లేకుండా అయిపోయింది, ఏవో నాకు నా నా బ్యాంకుల్లో రిజర్వ్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా ఆ హారతి కర్పూరంలాగా హరించుకుపోయినాయి, ఎట్లాగో నా పిల్ల గతి కూడా ఇలాగే అవుతుందని ఒక తల్లిలాగా ఒక ఆలోచించింది. అయితే అమితాబ్ బచ్చన్ని అడిగిందనమాట, సరే మీకు మీ ఆస్తుల్లో కొంత భాగం మా మీ అబ్బాయి మీద పేరు మీ అబ్బాయి పేరు మీద పెట్టండి, అది అదొకటి నుండు, తర్వాత మూవీస్ యాక్టింగ్ చేస్తుంది మా అమ్మాయి, మూవీస్లో యాక్టింగ్ చేయొద్దన్నారు వాళ్ళు, చేస్తుందంది. సో ఇవి రెండు కూడాను అట్లా పెండింగ్లో ఉన్నాయి. ఈ మధ్యలో ఏం చేశాడు అమర్ సింగ్ అనే ఒక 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 నికృష్టపు రాజకీయ నాయకుడు ఏం చేశాడు అంటే, ఆ రాజకీయ నాయకుడు అన్నిట్లోనూ తలదూరుస్తూ ఉంటాడనమాట. ఈ రాజకీయ నాయకుడు ఈ రా అక్కర్లేని విషయాలు లేవు, సినిమా తారలతో తెల్లారి లేచినప్పుడు కులుకుతూనే ఉంటాడు. ఆ బిపాషా బసు అనే ఒక హీరోయిన్తో ఫోన్లో పట్టుబడి నానా ఆగం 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 అయిపోయాడనమాట. ఇంకొక మన తెలుగు హీరోయిన్లు వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, మీకు నేను చెప్పక్కర్లా ఎవరు ఆవిడే అనేది. చాలా ఆవిడ అతనితో అంటగాగి రకరకాలుగా లబ్ధి పొంది ఆయన పార్టీలో చేరి అన్నీ చాలా రకరకాలుగా చేసింది. అది కూడా మనం ఎప్పుడైనా మళ్ళీ వివరంగా మాట్లాడుకుందాం. అమర్ సింగ్ ఏం చేశాడంటే, అమర్ సింగ్ అమితాబ్ బచ్చన్కి బెస్ట్ ఫ్రెండ్ అనమాట. ఎందుకు ఫ్రెండ్ అంటే అమితాబ్ బచ్చన్ ఆ రోజుల్లో చాలా ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉన్నాడు, అమర్ సింగ్ ఏదో హెల్ప్ చేస్తానన్నాడు అనమాట. వాళ్ళిద్దరికీ అట్లాగూ లావాదేవీలు జరుగుతున్నాయి. అయితే అమర్ సింగ్ ఏమన్నాడంటే, ఇదిగో ఈ అమ్మాయి మంచిది కాదు, ఈ అమ్మాయి క్యారెక్టర్ మంచిది కాదు, ఎందుకంటే ఆ తల్లి క్యారెక్టర్ కూడా అట్లాంటిదేను వదిలిపెట్టేసి పిల్లలతో పాటు అవతలికి వెళ్ళిపోయింది కపూర్ ఖాందాన్ నుంచి, కపూర్ ఫ్యామిలీ నుంచి. అయితే ఇంకోటి ఏంటంటే వాళ్ళకేమో ఇష్టం లేదు కపూర్ ఫ్యామిలీకి ఆ పిల్లని సినిమాల్లోకి తేవటం, కానీ ఈ తల్లేమో కత్తిగట్టి పిల్లని సినిమాల్లోకి ఎట్లయినా సరే తీసుకురావాలని కత్తి కంకణం రెండు కట్టుకుంది. కాబట్టి ఏంటంటే ఈ మంచి మంచిది కాదు వీళ్ళు. పైగా ఇంకోటి ఏంటంటే ఈ అమ్మాయి ఫస్ట్ సినిమా ఏమైందంటే తెలుగు ప్రొడ్యూసరు ఆ రామానాయుడు అనేవాడు, అతనికి మంచి పేరు లేదు, మంచి అమ్మాయిల్ని అమ్మాయిలు అందరితో కూడాను చాలా విచ్చలవిడిగా ఉంటాడు, మరి అట్లా ఉంటాడు అని ఉంటాడు అని మరి ఆయనకి ఎందుకు అట్లాంటి ఇన్ఫర్మేషన్ వచ్చిందేమో, మరి మనకు ఎందుకు వచ్చిందో మరి మనకు తెలియదు. కానీ సరే రామానాయుడు గురించి తెలిసిన వాళ్ళు బాగా చెప్పుకుంటారు, తెలియని వాళ్ళకి ఏమీ తెలియదు. కాబట్టి ఏంటంటే నేను నిన్న నిన్న మొన్న చేసుకున్న వీడియోల్లో కానీ డబ్బు సహాయం బాగా చేస్తాడు అనే మాట మాత్రం బాగా వినిపిస్తూ ఉండేది ఉంటుంది ఉండేది ఒకప్పుడు.
సినిమా ఫీల్డ్లో, తెలుగు సినిమా. అయితే ఇది ఇది పురస్కార్ దీన్ని రిఫ రిఫరెన్స్గా తీసుకుని అమర్ సింగ్ ఇదిగో తెలుగు ప్రొడ్యూసర్లు సౌత్కి వెళ్ళిపోయింది, ఒక నోటోరియస్ ప్రొడక్షన్ హౌస్కి వెళ్ళిపోయింది, అట్లా చేసింది ఇట్లా చేసింది, కాబట్టి ఈ అమ్మాయి క్యారెక్టర్ మంచిది కాదు, ఎవరెవరితో ఎస్కార్ట్ చేస్తున్నది అంటే ఏంటంటే ఎస్కార్టింగ్ అనే వర్డ్ వాడారు వాడాడు అనమాట అతను. అంటే ఏంటంటే ఎవరెవరు ఎంబడి వెళ్తున్నది, ఎవరెవరితో కూడా వెళ్తున్నది, ఎక్కడెక్కడ ట్రిప్పులు వేస్తున్నది, ఇవన్నీ కూడాను అని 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 అమితాబ్ బచ్చన్తో అన్నాడు. తర్వాత తను ఏం చేశాడంటే ప్రైవేట్ డిటెక్టివ్స్ని పెట్టుకుని పెట్టాడు. ఈ అమ్మాయి ఎటెటు వెళ్తున్నది, ఈ అమ్మాయి వేరే బోట్స్, ఈ అమ్మాయి అసలు ఎటు వెళ్ళిన మూమెంట్స్, వీటిని పట్టు పట్టుకోమని. అయితే వాళ్ళేమో వాళ్ళు అట్లా వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. అయితే అట్లాంటప్పుడు ఏమైందంటే ఈ విషయం బబితకి తెలిసింది, కరిష్మా తల్లికి తెలిసింది. ఎప్పుడు తెలిసింది అంటే ఆ అమ్మాయి పాపం అట్లాంటిది కాదు, బాగానే అమ్మాయి పనిలో అమ్మాయి చేసుకుంటూ పోతున్నది, ఏదో అమ్మాయి ప్రొఫెషనల్గా ఉన్నది, ఎవరెవరితో అవసరం ఎంతవరకు అవసరమో అంతవరకే మాట్లాడుకుంటున్నది, అది ఇదని వాళ్ళు ఏదో ఇది ఆయన చెప్పినట్టు ఎస్కార్టింగ్ పాడు ఏం లేదు అని వాళ్ళు క్లీన్ చిట్ ఇచ్చారు ఆ అమ్మాయికి. అయితే అప్పుడు వీళ్ళు సరే అని మళ్ళీ మళ్ళీ రెడీ అయ్యారు పెళ్ళికి. అప్పుడే తాంబూలాలు జరిగినాయి అనమాట. అయితే బబిత ఈ కండిషన్ పెట్టింది, ఆస్తి మీ కొడుకు పేరు పెట్టండి అని. అయితే వాళ్ళు ఏం చెప్పారంటే వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు కాదు కూడదు అన్నారు. బబితకి మనసులో ఉండిపోయింది ఆస్తి అతని అభిషేక్ బచ్చన్ పేరుతో పెట్టలేదు అనేది మనసులో పడిపోయింది. ఏదో ఒక వంక దొరుకుతుంది కదా అని వంక కోసం డొంగ డొంకలు డొంక డొంకలు తిరగటం మొదలుపెట్టింది. ఇంతకీ ఏంటంటే అమర్ సింగ్ స్పై చేసిన విషయం ఆవిడకి తెలిసింది. ఇట్లా చేసిందని మండిపడింది. అందుకని కా మొత్తము బ్రేకప్ చేసేసింది అనమాట ఈ ఎంగేజ్మెంట్ని. చివరికి ఏమైంది, ఎంగేజ్మెంట్ని బ్రేకప్ చేసుకుంటే పాపం కరిష్మా కృంగిపోయింది విపరీతంగా, చాలా చాలా కష్టపడిపోయింది, బాగా చాలా ప్రేమించింది చాలా, ఎందుకంటే కొంచెం అమాయకపు వయసు కూడా అప్పుడు. అంటే కరిష్మా సెవెంటీ ఫోర్లో పుట్టిందనుకుంటాను, జూన్ ఇరవై ఐదు. అంటే ఏంటంటే క్యాన్సేరియన్. క్యాన్సేరియన్స్ చాలా మంచి ఆర్టిస్టులు అండి, చాలా మంచి. మనం మనం శారద గురించి చెప్పుకున్నాము, రేవతి గురించి చెప్పుకున్నాము, గౌతమి గురించి చెప్పుకున్నాము, విజయశాంతి గురించి, వీళ్ళందరూ కూడాను మంచి మంచి ఆర్టిస్టులు అనమాట, మంచి మంచి నటి నటీమణులు అంటాము. అయితే అట్లాగూ ఈ అమ్మాయి కూడాను అందులో ఏంటంటే first week of zodiac sign కూడా ఈ అమ్మాయి అవటం జరిగింది. అంటే ఇరవై ఐదో తారీఖు జూన్ కాబట్టి ఏంటంటే ఏడో నెంబరు, ఏడో నెంబర్ అనేది ఏంటంటే ఫైటింగ్ నెంబర్ అనమాట. అంటే ఏంటంటే ఫైటింగ్ అంటే ఏం లేదు, తన పట్ల ఏదన్నా అన్యాయం జరుగుతున్నది అని స్పెల్ చేస్తే పోట్లాడే మనుషులు అనమాట. ఇప్పుడు నేను సెవెన్ ఉన్నాను, నా నెంబర్ సెవెనే, నేను పోట్లాడతాను, నా పట్ల అన్యాయం ఎవరు జరిగినా నా హక్కు కోసం ఖచ్చితంగా పోరాడతాను నేను. అట్లాగూ సరే ఇవన్నీ కలిసినాయి అనమాట. అయితే ఆ అమ్మాయి మాత్రం ఏం ఏంటంటే పాపం మొత్తం మొత్తం కొలాప్స్ అయిపోయింది మెంటల్గాను. చక్కగా ఎక్కడో పీక్, ఎక్కడో పర్వతం మీద ఉన్న ఆ అమ్మాయి ఈ కెరీరు కింద పతనం అయిపోయింది, కింద పడిపోయింది మొత్తం కంప్లీట్గా. అట్లాంటి పరిస్థితుల్లో ఈ అమ ఈ అమర్ సింగ్ తర్వాత కొన్ని పరిస్థితుల కారణంగా బచ్చన్కి దూరం అయ్యాడు బచ్చన్కి దూరం అయ్యాడు బచ్చన్ కూడా ఆ రోజున అమర్ సింగ్ మాటే, అమర్ సింగ్నే సపోర్ట్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఫైనాన్షియల్గా అతను హెల్ప్ చేస్తున్నాడు. అమర్ సింగ్ ఒకడు, ధీరూభాయ్ అంబానీ ఒకళ్ళు, వీళ్ళిద్దరు హెల్ప్ చేశారన్నమాట. వీళ్ళిద్దరు కూడాను యాక్వేరియస్లు అండి. యాక్వేరియస్ అంటే ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళు, జనవరి ఇరవై ఒకటి తర్వాత పుట్టిన వాళ్ళు అనమాట వీళ్ళు. అయితే ఈ వీళ్ళ గురించి కూడా మనం మాట్లాడుకుందాము. ఈ ధీరూభాయ్ అంబానీ గురించి కావచ్చు, లేకపోతే అమర్ సింగ్ గురించి కావచ్చు, లేకపోతే వీళ్ళ వీళ్ళ ఈ అమర్ సింగ్ మీ ఎందుకు ఫలానా తెలుగు యాక్ట్రెస్తో ఎందుకు అంత విచ్చలవిడిగా అంత ప పట్టుబడి అంత ప అంత ప పబ్లిక్గా తిరిగాడు, గుళ్ళు గోపురాలు కాళహస్తి అవన్నీ ఎందుకు తిరిగాడు అనేది అవి కూడా మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే మనము చాలా మంది హీరోయిన్లు ఏంటంటే ఎక్కడ ఏదో అంటే ఏంటంటే ఒక చక్కెర ఉన్న చోటే చీమలు చేరతాయి అన్నట్టుగా ఎక్కడ డబ్బు పరపతి ఉంటుందో అక్కడే చేరతారు. వాళ్ళ వాళ్ళకి వాళ్ళ వెస్టెడ్ ఇంట్రెస్ట్లు, వాళ్ళ స్వలాభం వాళ్ళది, అందుకని వాళ్ళు చేరతాయి చేరతారు. అవతల వాళ్ళు ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళ ఎవరి యాంగిల్లో వాళ్ళు స్వార్థంగానే చూసుకుంటూ ఉంటారు. కాబట్టి ఏంటంటేనండి ఇలా జరిగిపోయింది. చివరికి ఏమైంది, అమర్ సింగ్ నా నాశనం అయిపోయి చచ్చిపోయాడు. అమర్ సింగ్ చచ్చిపోయే నాటికి అమితాబ్ బచ్చన్కి నన్ను అమర్ సింగ్కి ఏ రకమైన ఇది లేదనమాట, అసలు రిలేషన్షిప్ లేదు. అమర్ సింగ్ని కూడాను ములాయం సింగ్ ఏం చేశాడంటే వెలివేశాడు, తన సమాజ్వాదీ పార్టీ నుంచి వెలివేశాడు. అట్లాగే చివరికి ఏమైంది, నాశనం అయిపోయింది వీళ్ళది, వీళ్ళ వీళ్ళ ప్రేమ కథ అంతా సర్వనాశనం అయిపోయింది. అభిషేక్ బచ్చన్, కరిష్మా కపూర్. పోనీ అభిషేక్ బచ్చన్ బాగున్నాడా అంటే అభిషేక్ బచ్చన్ యాక్వేరియస్ అండి. నేను చెప్పిన అయితే అమర్ సింగ్ డేట్ యాక్వేరియస్, అమర్ సింగ్ పుట్టిన దాని జోడియాక్ సైన్. అయితే ఐశ్వర్యరాయ్ ఏం చేసింది, ఐశ్వర్యరాయ్ అంటే స్కార్పియన్. ఆ స్కార్పియన్కి నన్ను మళ్ళీ యాక్వేరియస్కి పడదు, కానీ పడన్ పడన్ పెళ్లి చేసుకున్నారు. అక్కడ కరిష్మా కపూర్ సంజయ్ కపూర్ అనే అమ్మాయిని అతన్ని పెళ్లి చేసుకున్నది. బాగా బిజినెస్ మ్యాగ్నెట్ ఓహో అని వాళ్ళమ్మ సెలెక్ట్ చేసింది. వాళ్ళమ్మ చేసిన దరిద్రపు గట్టు పనులన్నీ కూడా ఇట్లాంటి పనులే చేసింది వాళ్ళమ్మ. ఎందుకంటే తను చేసిన తప్పు తప్పిదాలన్నీ కూడా పిల్లల మీద రుద్ది పడేసింది అనమాట. కాబట్టి ఏంటంటే అట్లా జరిగింది. కాబట్టి ఏంటంటే ఆ కరిష్మా కపూర్ చేసుకున్న పెళ్ళి కూడా రాంగ్ పెళ్ళను, వాళ్ళిద్దరు కూడా విడిపోయారు. పది పన్నెండు పదమూడేళ్ళు అయిన తర్వాత విడిపోయారు. ఇద్దరు పిల్లలు పెట్టుకుని ఏమో ఒక్కతే ఉంటున్నది. మొత్తం అసలు ఏమీ లేదు, స్కెలిటన్ లాగా అయిపోయి నుజ్జు నుజ్జు అయిపోయి ఆ మొహం అంతాను ఏమాత్రమైనా లేకుండా అసలు ఏదో జీవి జీవోత్సవంలాగా బతుకుతున్నది. కెరీర్ లేదు, పాడు లేదు. కరిష్మా కంప్లీట్గా సర్వనాశనం సర్వనాశనం అయిపోయింది కెరీర్ పరంగా, వ్యక్తిగత జీవిత పరంగా. ఎవరు అంటే ఇదిగో ఈ అమర్ సింగ్ పుణ్యమా అంటూ ఆ రోజున అమర్ సింగ్ అత్యుత్సాహంతో అట్లాంటి పిచ్చి వేషాలు చేయకపోతే వీళ్ళిద్దరూ చాలా చక్కగా ఉండేవాళ్ళు. పైగా ఇట్లా చెప్పుడు మాటలు బచ్చన్ ఫ్యామిలీకి చెప్పకపోయినట్టయితే చాలా బాగుండేదన్నమాట. సర్వనాశనం అయిపోయింది. ఇట్లాగే సినిమా ఫీల్డ్లో ఎంతోమంది ఎంతో చక్కటి మంచి ప్రేమ కథలు, చక్కటి జెన్యూన్ ప్రేమలన్నీ సర్వనాశనం అయిపోయారు.
అయిపోయినాయి ఈ మూడో వాళ్ళు కలగజేసుకోవటం వల్ల. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.